శుభోదయం నేస్తాలు. మనం ఇప్పుడు ఒక చక్కటి టెర్రస్ గార్డెన్లోకి వచ్చాం. ఈ టెర్రస్ గార్డెన్ మెయిన్ ఎయిమ్ ఏంటంటే పండ్ల మొక్కలు పెంచి పండ్లు ఫలసాయంగా తీసుకోవాలి అని మన జయంతమ్మ పెట్టుకున్న టెర్రస్ గార్డెన్ ఇది. మెయిన్గా పండ్ల తోటలు అనమాట. అక్కడ చూస్తే ఆ కార్నర్లో నిమ్మ, ఇది బొప్పాయి, నేరేడు, ఇది ఇంకొక బొప్పాయి, ఫిగ్ ఉంది. తర్వాత ఇది నిమ్మ, మళ్ళీ సపోటా ఇప్పుడే పూత పోతుంది, నారింజ, నిమ్మ, డ్రాగన్ ఫ్రూట్ ఇలా ఉన్నాయన్నమాట. మునగ, ఇవి బొప్పాయి నారు వేశారట, నారు ఓవర్ క్రౌడ్ అయిపోయింది. సో ఇలాగా మనకి ఈ మొక్క ఫిగ్ ట్రీ అన్నమాట. ఇప్పుడే మొక్కిన ఫిగ్ ఫ్రూట్, బట్ ప్రకృతికి నైవేద్యం అయినట్టుంది, పక్షులు ఎంజాయ్ చేసినట్టున్నాయి. సో ఇవన్నీ కూడా ఆరోగ్యంగా లేవు అని జయంతమ్మ కొద్దిగా నిరాశ చెందారనుకోవాలి. ఇది నాటిన ఒకరోజు అయింది, సో నిలబడుతుంది. ఇది ఒక మునగ మొక్క. సరే, ఈ మొక్కలు ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ ఈ నేరేడు ఆకులు వాడిపోయి చివరి దశకు వచ్చినట్టుగా అయిపోయిందనమాట. సో ఇది ఎందుకు అలా జరిగింది? ఇదే కాదు, ఇంక మిగిలిన చెట్లు కూడా కొద్దిగా ఆకులు వాడిపోయి ఇంకా చనిపోతాయి అనుకునే స్టేజ్లో కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ పిందెలు పూత ఉన్నదంటేమో పూత రాలిపోతుంది, పిందెలు ఎదగకుండానే రాలిపోతున్నాయి అని కంప్లైంట్ అనమాట. యాక్చువల్గా అది ఇష్యూ.
సో యాక్చువల్గా ఈ ఇష్యూ అంతటికీ అంటే ఏదో ఒక చెట్టే అవుతుందంటే దాని తాలూకు ఇష్యూ మాత్రమే అవుతుంది. కానీ అన్నిటికీ ఇదే రకం కుండీలు, మన డ్రమ్ములు కట్ చేసి పెట్టుకున్న కుండీలు అన్నమాట ఇవి. అన్నిటికీ అవే కుండీలు, అవే మట్టి ఒకేసారి నాటారు, ఒకేసారి ఈ సిమ్టమ్స్ రావడం జరుగుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి, ఎక్కడో ఏదో ఒక ప్రాసెస్ కానీ ఏదో ఒక కామన్ ప్రాక్టీస్ నడవట్లేదు అని అర్థమవుతుంది అనమాట. అంతే కదా. సో నా అనాలిసిస్లో నాకు అర్థమైంది ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్. వాటరు అయితే ఎక్కువ ఇస్తున్నారు లేకపోతే తక్కువ ఇస్తున్నారు అనేది నా అనుమానం. అంటే నేను ఒక పాయింట్ గ్యాప్గా నోట్ చేసుకుని దాని మీద అనాలిసిస్ చేశాను. అలాగే కింద మట్టి కూడా గట్టిపడింది అనేది నా అనదర్ పాయింట్ అనమాట. ఇంకొక పాయింట్ నేను నోట్ చేసుకుంది. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే చూడండి, ఇప్పుడు దాని తాలూకు రెమిడియల్ ప్రాసెస్ చేసాము. అసలు ఎందుకు జరుగుతుంది అన్నది తర్వాత చెప్తాను. ఇక్కడ ఏం చేసామంటే ఇది మల్చ్ కదా, ఈ మల్చ్కి ముందు ఇంత లోతుగా ఇలా రౌండ్గా ఇక్కడ ఇక్కడ ఇలాగా పళ్ళెంలాగా చేసుకున్నాం అనమాట. అంటే ఒక రింగులాగా గొయ్యి అనమాట, గాడి. ఆ మట్టిని ఈ కాండం వైపుకు తోసేసాం. కాండం వైపుకు తోసేసి ఇక్కడ ఈ అంచు వెంబడి కొత్త మట్టి వేసాం అనమాట. టాపప్ అనుకుంటాం కదా, ఎరువుతో కూడిన మట్టి వేసుకుంటాం, లేకపోతే ఎరువు వేసుకుంటాం కదా, అలాగే ఇక్కడ టాపప్ మట్టి వేసాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా ఎత్తుగా ఉంది చూడండి, ఇలా ఎత్తుగా ఉంది, ఇక్కడ ఎత్తుగా ఉంది, ఈ చుట్టూరు మాత్రం ఇలా గాడిగా ఉంది. ఇక్కడ నీళ్ళు వేసుకుందాం అని ఒక చిప్ప ఇలాగా, అంటే మట్టి చెదిరిపోకూడదు నీళ్ళు వేసేటప్పుడు అని ఒక చిప్ప ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ నీళ్ళు ఇందులో వేస్తారు. నీళ్ళు వేసేసి చక్కగా ఈ శుభ్రంగా నిండిపోయేలాగా నీళ్ళు వేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఈ నీళ్ళు ఈ భాగంలో ఇలాగా నిండిన తర్వాత అది అలాగ మొత్తం మట్టి అంతటికి కింద ఇక్కడ వరకు దిగి ఎక్సెస్ ఏదన్నా ఉంటే అప్పుడు డ్రైన్ హోల్స్ నుంచి పక్కకు వచ్చేస్తుంది అనమాట. సో ఇది రెమెడీగా చెప్పాము. అసలు ఎందుకు అలా జరుగుతుంది అన్నదే దాని గురించి అంటే, ఈ మట్టి లేదు, ఇక్కడేమో లోతు, నీరేమో ఇక్కడ వేస్తున్నారనమాట మన వాళ్ళు. ఈ గొట్టంతో వేసేటప్పుడు అంతే ఇదే ప్రాబ్లం అవుతుంది. నీరు కాండం దగ్గర పోయకూడదు, ఇక్కడ మధ్యలో పోసుకోవాలి. కానీ ఈ మధ్యలో పోసిన మట్టి నీరు ఏమవుతుందంటే ఇలాగ జారిపోయి ఈ మట్టిలోకి ఇంకోకుండా ఈ సైడ్ ఉన్న గ్యాప్ నుంచి డ్రైన్ హోల్కి వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, నీరు వేసిన ఉపయోగం లేదు, ఈ మట్టి తీసుకోవట్లేదు. మట్టి తీసుకోనప్పుడు ఏమవుతుందంటే రాను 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 గట్టి పడిపోతుంది అనమాట. మరి అప్పుడు గట్టి పడిపోయినప్పుడు ఈ వేర్లకి నీరు వెళ్ళదు కదా, అప్పుడు ఏమవుతాయంటే ఈ ఆకులు వాడిపోయినట్టు కనబడతాయి అన్నమాట. ఆ వాడిపోయినట్టు కనబడ్డాయంటే అర్థం ఏంటంటే నీరు ఎంత పోసినా అది తీసుకోలేకపోతుంది అన్నమాట. చూడండి, ఇంకా అన్ని ఆకులు ఇప్పుడు బాగుంది, అన్ని ఆకులు ఇలాగా లేకపోతే ఇలాగా ఇంకా ఇంకా కొంచెం రెజువనేట్ అవుతూనే ఉంది. ఇది ఒకరోజు అయింది మేము దీనికి సొల్యూషన్ ఇచ్చి. చూడండి, చాలా వరకు ఆకులు కోలుకున్నాయి, అంటే నీరు ఇప్పుడు అందుతుందన్నమాట. సో ఈ విధంగా మనం పళ్ళెం కట్టుకోవాలన్నమాట. సరే, ఇప్పుడు సెటరైట్ చేసేసాం ఈ అన్ని కుండీలకి. చూడండి, ఇలాగే చేసాం అన్నమాట. సో షేప్ అవుట్ అయినట్లకి కూడా కాస్త ఎక్కడెక్కడైతే గోగి తీయగలుగుతామో కాండానికి దూరంగా దాన్ని కాండం మీదకి వేసి కొత్త మట్టి ఏమో అంచులు వెంబడేసాం. సో that ఏంటంటే ఇక్కడ నీళ్ళు వేస్తే మడుగులాగా ఇక్కడ నిండుతుంది, అదే కిందకి దిగుతుంది అనమాట, నిలబడుతుంది అనమాట. నీరు అన్నెసరీగా ఎస్కేప్ అవ్వదు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, శుభ్రంగా కింద వరకు మట్టి కణాలన్నీ తడుస్తాయి, నీరు పీల్చుకోవాల్సినంత పీల్చుకుంటుంది. ఆ నీరు ఉంటుంది కాబట్టి, తేమ ఉంటుంది కాబట్టి మొక్కకి నీరు పుష్కలంగా ఉంది. ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో ఇది జరుగుతుందన్నమాట. కావలిలో ఒక సోదరి ఇలాగే ఇష్యూ జరిగితే వారికి సేమ్ రెమెడీ చెబితే వారు చక్కగా వారంతటా వారే చేసుకోగలిగారు. అన్నీ నేను మళ్ళా ఒకసారి విజిట్కి వెళ్ళినప్పుడు గార్డెన్లో ఉన్న ఈ చెట్లన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అసలు ఇది మొట్టమొదట వేసినప్పుడు మనం చక్కగానే మట్టి పోరస్గానే ఉంటుంది, నీరు ఎంత వేస్తే అంత కిందకి అలా దిగుతుంది, పొర్లిపోదు. కానీ ఇది ఎందుకు ఇలాగ అవుతుంది అంటే రెండు రీజన్లు. ఒకటి, సరిపోను వాటర్, వాటరింగ్ చేసినప్పుడల్లా సరిపోను వాటర్ వేయకపోవటం ఒకటైతే, రెండవది ఆ మట్టి గట్టి పడిపో నెమ్మది నెమ్మదిగా, అంటే ఆచ్ఛాదన లేదనుకోండి, అప్పుడు కూడా నెమ్మదిగా అది స్ట్రెస్కి లోనై గట్టి పడిపోతుంది అనమాట మట్టి. ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ మట్టి, ఈ కుండీ కొత్తగా నింపిన కుండీ అనమాట. ఇది ఇప్పుడు మీరు చేయి పెడితేనే మీకు వచ్చేస్తుంది మట్టి, అంత బాగా గుల్లగా ఉంటుంది. ఇప్పుడు నీరు వేస్తే చూడండి, ఈ ఛానల్లో నీరు వేస్తే ఓకే, కిందకి దిగుతుంది అలాగా. అదే ఈ ఛానల్ పెట్టుకోకుండా మామూలుగా వేసామనుకోండి, కొంత దిగుతుంది, కొంత ఏమో ఈ పక్క నుంచి ఈ సందులోంచి ఈ మట్టికిని ఈ కుండీ అంచుకి మధ్యలోంచి కూడా దిగిపోయే అవకాశం ఉంటుంది. అది రాను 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 అలా జరగడం వల్ల ఏమవుతుందంటే మట్టిలో ఉన్న తేమ శాతం తగ్గిపోయి పీల్చుకునే తత్వం తగ్గిపోయి అలాగా ష్రింక్ అవుతుంది. ఇక్కడ గ్యాప్ ఎక్కువ పెరుగుతుంది. మనం పోసే నీరంతా డ్రైన్ హోల్స్కి డైరెక్ట్గా ఇందులోంచి పోతూ ఉంటుంది అనమాట, ఈ సైడ్ నుంచి పోతుంది. అందుకని అలా పోకుండా ఉండడం కోసం ఇలాగ మనం ఎత్తు పెట్టుకుంటాం అనమాట. ఎత్తు పెట్టేసేసుకుని ఈ గాడు ఉంచుకొని మళ్ళీ కాండం కుళ్ళిపోకూడదు కదా, నీరు తగలకుండా ఈ కాండానికి కూడా ఇలా అంటే ఇది ఇలా వస్తుందన్నమాట. ఇదంతా మలిచి మలిచి ఇదంతా లోతైనా ఉంటుంది అనమాట. సో that ఏమవుతుందంటే మనకి మొక్కకి కావలసిన నీరు మళ్ళా నెక్స్ట్ డే పోసే వరకు కూడా నీరు ఉంటుందన్నమాట. ఇది నీటి యాజమాన్యమే మెయిన్ అన్నమాట. నీటి యాజమాన్యం కరెక్ట్గా చేస్తే మొక్క ప్రాబ్లం ఉండదు. అలాగే ఎప్పుడు కూడా ఉదయం పూటే నీరు వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి పెస్ట్ రాదనమాట. పెస్ట్ రాకుండా చక్కగా ఉంటుంది. సాయంత్రం పూట నీరు వేసామనుకోండి, ఇదంతా తడి తడిగా ఉందనుకోండి, పెస్ట్కి ఈ తడిదనమే ఇష్టం అన్నమాట. అందుకని మనం ఎప్పుడు కూడా సాయంత్రం పూట నీరు పోయడం అనేది మానేయాలి. సో ఇప్పుడు ఈ మరొక కంప్లైంట్ ఏంటంటే ఇవి గోలీ సైజ్ వచ్చి రాలిపోతున్నాయి అని, లేకపోతే గట్టి పడిపోతున్నాయి, లేకపోతే పగిలిపోతున్నాయి అన్నమాట ఈ నిమ్మకాయలు. వీటన్నిటికీ కారణం కూడా నీరే. సరైన టైంలో సరిగా నీరు అందకపోవటం, ఒకేసారి అందడం వలన ఒక్కొక్కసారి ఒకేసారి అందిందనుకోండి ఎక్కువ నీరు వేసేసిన తర్వాత, అప్పుడు కూడా ఈ ఒకేసారి నీరు పీల్చుకోవటం వలన పగుళ్ళు రావటం అన్నమాట. సో అందుకని నీరు అనేది పోయటం చాలా, నీటి యాజమాన్యం చాలా ఇంపార్టెంట్. చాలా అంటే మనం మెయిన్గా చూడాల్సింది అదే.
అసలు మనం శ్వాసే పీల్చుకోలేకపోతే ఎంత మధురమైన వాసనలో మన చుట్టూ ఉన్న ఉపయోగం లేదు కదా. అలాగే నీరున్నా కూడా నీరు తీసుకోలేని పరిస్థితిలో మట్టి ఉంటే ఇబ్బంది పడుతుంది అన్నమాట చెట్టు. సో ఇది ఇలా ఉంటే ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఈ మొక్కలన్నిటికీ నీరు పోసేటప్పుడు ఎంత నీరు పోయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కల్లాపు చల్లినట్టు కొద్దిగా ఏదో అలా నీరు పోసేసి తడిగానే ఉంది పైన నీళ్ళు పోసామనుకుంటే కుదరదు. మొత్తం పైనుంచి పైన నీరు పోస్తే కింద వరకు రావడమే, అంటే కింద వరకు తడవాలి మట్టి. ఆ తడిచిన తర్వాత కింద ఎక్సెస్ ఉంటే డ్రైనేజ్ హోల్ నుంచి బయటికి పోవాలి. మరి ఇప్పుడు అలా జరగాలంటే ఎంత పోయాలి? మరి ఇది క్వశ్చనే కదా, మనకు అర్థం కాదు కదా అది, అంటే మనకు తెలియదు కదా ఎంత పోయాలనేది. సపోజ్ ఈ మునగ మొక్క ఉన్న పాటు చూద్దాం, ఇది ఎంత ఉంటుంది? ఒక 10 లీటర్ల వాల్యూమ్ ఉంటుంది దీంట్లో. అంటే ఒక 10 లీటర్ల మట్టి, 10 లీటర్ల కొలతతో కొలిస్తే 10 లీటర్ల మట్టి ఇందులో ఉంది. ఈ 10 లీటర్ల మట్టి తడవాలి అంటే అట్లీస్ట్ 1 లీటర్ మట్టి నీరు కావాలి అన్నమాట. అంటే ఇప్పుడు అలాంటి కుండీ ఎన్ని లీటర్లు ఉంటుంది? ఒక 80 లీటర్లన్నా మినిమం ఉంటుంది. అంటే 8 లీటర్ల నీళ్ళు కావాల్సి ఉంటుంది. మనం 2 లీటర్లు, 3 లీటర్లు, 4 లీటర్లు వేస్తే సగమే కదా, మిగిలిన సగం ఏమవుతుంది? మొత్తం మట్టి అంతటికి నీరు సరిపోక గట్టి పడిపోతుంది అన్నమాట. ఇది ప్రాబ్లం. సో ప్రతి 10 లీటర్ల మట్టికి 1 లీటర్ నీరు అవసరం ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి ఆ మట్టి ప్రభావాన్ని బట్టి, అంటే మట్టి లక్షణాన్ని బట్టి 1 లీటర్ అటు ఇటు ఉండొచ్చు. మీరు ఏం చేయాలంటే మొదటి రోజు సపోజ్ ఇది కనుక తీసుకున్నారనుకోండి, ఈ కుండీ తీసుకుని ఇందులో ఎంత పడుతుందో మనం చూద్దాము అనుకుంటే, నేను చెప్పిన క్యాలిక్యులేషన్లో ఒక 80 లీటర్ల ఇసుక మట్టి కనుక ఇందులో ఉంటే పాటింగ్ మిక్స్ ఒక 8 లీటర్లు వేసి చూడండి. కింద డ్రైగా ఉండేలాగా చూసుకొని ఒక 8 లీటర్లు వాటర్ వేయండి. ఏమైనా డ్రైనేజ్ హోల్ నుంచి ఒక హాఫ్ లీటర్ పోతే పర్వాలేదు, కానీ ఒకటి 2 లీటర్లు పోతుంది అనుకోండి, నెక్స్ట్ టైం వేసేటప్పుడు అందులోంచి తగ్గించుకొని ఒక 6 లీటర్స్ వేయండి. 6 లీటర్ వేసినా కూడా అసలు డ్రైన్ హోల్ నుంచి రాలేదు అంటే ఇంకొక లీటర్ వేయాల్సి ఉంటుంది. అలాగ 1-2 సార్లు మీరు నిశితంగా పరిశీలిస్తే ఖచ్చితంగా ఎన్ని లీటర్ల వాటర్ మీరు రోజుకి వేయాల్సి ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది అన్నమాట. ఇలా కనుక వేస్తే ఎప్పుడైనా ఒక రోజు లేట్ అయినా మిస్ అయినా చాలా ఇబ్బంది ఏమీ లేకుండా మొక్క మనగలుగుతుంది అనమాట. లేకపోతే ఇదిగో ఈ మొక్క మనతో మాట్లాడినట్టుగా వాడిపోతుంది అనమాట. మొక్క మాట్లాడడం అంటే అదే, పాపం దాని బాధ దాని ఆకులు ముడుచుకోవటంలోనూ ఆకులు వేలాడేసేయటంలోనూ చూపిస్తుంది అనమాట. మనం చూడండి నీరసంగా ఉంటే మెడ ఎలా వాల్చేస్తామో అలాగనమాట. సో నీటి యాజమాన్యం, నీరు ఎంత పోయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అలాగని రోజు 8 లీటర్లు కావాల్సిన దాంట్లో ఇలాంటి కుండీలో 8 లీటర్లు పోయాలి అన్న దాంట్లో మనం ఎక్కువ నీరు అంటే 10-15 లీటర్లు పోసేస్తున్నాం అనుకోండి, రోజు డ్రైన్ హోల్ నుంచి ఎక్కువ నీరు పోతుంది అనుకోండి, అండ్ దాంతోపాటు ఖనిజ లవణాలు కూడా ఏ రోజు అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. ఇకపోతే మన LCNF పద్ధతిలో వేసే ఎరువుల దగ్గరకు వస్తే ఇలాగా ఒక 8 లీటర్లు నీరు పోస్తున్నాము అంటే, లేదా ఒక 10 లీటర్లు నీరు పోస్తున్నాము అంటే అందులో 1 లీటర్ ఖచ్చితంగా ఎదిగేదానికి LGF కానీ పూత కాత కోసం LRF కానీ వేసుకునేటప్పుడు 1 లీటరు ద్రవరూప ఎరువు ఖచ్చితంగా అందులో కలపాల్సి ఉంటుందన్నమాట. సో అది గుర్తుపెట్టుకోవాలి. నేను చేస్తున్నానండి LCNF, కానీ ఓకే నాకు మార్పు బాగా కనబడింది, బట్ ఇంకా ఈల్డ్ పెరగాలి, మనం అనుకున్నంత పెరగట్లేదు అని అనిపించింది అనుకోండి, మీకు ఈ నీరు తక్కువ పోస్తున్నారు, 8 బదులు 4 పోస్తున్నారు అంటే 400 ml మాత్రమే దానికి చేరుతుంది అనమాట. అసలు నీరే సరిపోవట్లేదు, అందులో కలిపిన ఎరువు కూడా సరిపోదన్నమాట. సో సరిపోను కావాలి అంటే ఆ మట్టి చక్కగా మట్టి తడిచే అంత సరిపోను నీరు కావాలి కాబట్టి ఇలా అన్నమాట. మీరు ఈ క్యాల్కులేషన్ చూసుకోవాలి. చూడండి, ఇది ఫస్ట్ ఆకులు వాడిపోవడం అనేది ఫస్ట్ సిమ్టము. అప్పుడు కూడా మనం మేల్కొని చేయలేకపోయామనుకో, మనకు తెలుసుకోలేకపోయామనుకోండి, ఇగో ఈ పారిజాతం మొక్క చనిపోయినట్టుగా ఇది చనిపోతుంది అనమాట. అన్ఫార్చునేట్లీ చనిపోయింది. ఇందులో ఒక మామిడి మొక్క కూడా చనిపోయింది. సో దయచేసి నీరు ఎంత పోయాలో అనేది మీరు చూసుకోండి. 10 లీటర్ల మట్టి ఉన్న చోట 1 లీటర్ నీరు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఉదయం పూట ఫుల్గా దానికి కావాల్సిన నీరు వేస్తే సాయంత్రానికి వాడిపోవడం అంటూ ఏం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ డేనే మనం నీరు పోసుకోవాల్సి ఉంటుంది సమ్మర్లో. వర్షాకాలంలో ఎలాగో వరుణదేవుడు పోస్తాడు కాబట్టి అప్పుడప్పుడు చూసుకుంటూ పోసుకోవాలి. శీతాకాలంలో ఒక్కొక్క రోజు స్కిప్ చేసినా కూడా మొక్కలు చక్కగానే ఉంటాయి. సో ఇదండి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకున్నది. మరి జయంతమ్మ గారి దగ్గర నేను ఈ గార్డెన్ విజిట్కి వచ్చి ఇక్కడ ఒక రోజంతా ఒక పూటంతా నేను పరిశీలించి ఇచ్చిన రెమెడీ ఇది. సో మీ గార్డెన్కి ఖచ్చితంగా నేను రావాలని రూల్ ఏం లేదు. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. మీరు ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చుట్టూరు కాండం చుట్టూరు గాడి తీసుకోండి. ఆ వచ్చిన మట్టిని కాండం వైపుకి ఎగదోయండి. ఈ చుట్టూ కుండీకి అంచు వెంబడి కొత్త మట్టి మీరు టాప్అప్ చేయాలనుకున్న ఏదైనా మట్టి కానీ ఎరువు కానీ వాటెవర్ ఆ చుట్టూరు వేసుకోండి. సో that ఏంటంటే ఆ రింగ్ లాంటి కాలువలాగా ఉండేలాగా చూసుకుని దాంట్లో మల్చింగ్ నింపేసేసుకోండి. ఒక చిప్ప పెట్టుకోండి. ఆ చిప్పలోనే ఒకేసారి మీరు ఇప్పుడు దీనికి ఒక 8 లీటర్లు నీళ్ళు వేయాలంటే 8 లీటర్లు ఒకేసారి అందులో మీరు పోసుకున్నారంటే అది నిండుగా నిండిపోతే చుట్టూరు అలాగ కిందకి దిగుతుంది అనమాట. సో మీకు మట్టి రాయి కట్టేసే పరిస్థితి మీకు రానివ్వకుండా జరుగుతుంది అనమాట. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని, ఇందులోని సమాచారం మీకు మీ గార్డెనింగ్కి ఉపయోగపడుతుందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.